ఓం నమః శివాయ. సోణాధీశుడు, అరుణాద్రీశుడు, వాధీశుడు, జనప్రియుడు, ప్రసన్న రక్షకుడు, ధీరుడు, శివుడు, సేవకవర్ధకుడు, అక్షిప్రేయామృతేశానుడు, స్త్రీ పుంభావ ప్రదాయకుడు, భక్త విజ్ఞప్తి సంధాత, దీనబంధ విమోచకుడు, ముఖరాంఘైంపతి, శ్రీమంతుడు, మృడుడు, ఆశుతోషుడు, మృగమదేశ్వరుడు, భక్త ప్రేక్షణకృత్ సాక్షి, భక్త దోష నివర్తకుడు, జ్ఞాన సంబంధనాథుడు, శ్రీ హాలాహల సుందరుడు, ఆహవైశ్వర్యదాత, స్మర్త్య సర్వాఘనాశకుడు, వ్యత్యస్తనుత్య ధ్వజదృక్, సకాంతి నటనేశ్వరుడు, సామప్రియుడు, కలిధ్వంసి, వేదమూర్తి, నిరంజనుడు, జగన్నాథుడు, మహాదేవుడు, త్రినేత్రుడు, త్రిపురాంతకుడు, భక్తాపరాధ సోడుడు, యోగీశుడు, భోగనాయకుడు, బాలమూర్తి, క్షమామూర్తి, ధర్మరక్షకుడు, వృషధ్వజుడు, హరుడు, గిరీశ్వరుడు, భర్గుడు, చంద్రశేఖరావతంసకుడు, స్మరాంతకుడు, అంధకరిపుడు, సిద్ధరాజు, దిగంబరుడు, ఆరామప్రియుడు, ఈశానుడు, భస్మరుద్రాక్షలాంఛనుడు, శ్రీపతి, శంకరుడు, స్రష్ట, సర్వవిఘ్నేశ్వరుడు, అనఘుడు, గంగాధరుడు, క్రతుధ్వంసి, విమలుడు, నాగభూషణుడు, అరుణుడు, బహురూపుడు, విరూపాక్షుడు, అక్షరాకృతి, అనాది, అంతరహితుడు, శివకాముడు, స్వయం ప్రభువు, సచ్చిదానందరూపుడు, సర్వాత్మ జీవధారకుడు, స్త్రీ సంగ వామ సుభగుడు, విధి విహిత సుందరుడు, జ్ఞానప్రదుడు, ముక్తిదాత, భక్తవాంఛితదాయకుడు, ఆశ్చర్యవైభవుడు, కామీ, నిరవధ్యుడు, నిధిప్రదుడు, శూలి, పశుపతి, శంభుడు, స్వాయంభువుడు, గిరీశుడు, మృడుడు. అరుణాచలశివ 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 అరుణాచలశివ.
ఈ ఎనభై తొమ్మిది నామాలు అరుణాచలంలో గిరి ప్రదక్షిణప్పుడు కానీ, అరుణాచల క్షేత్రంలో దర్శనానికి వెళ్ళినప్పుడు కానీ తప్పకుండా చదవవలసిన శివనామాలు. అరుణాచల క్షేత్రానికి వెళ్ళినప్పుడు గుడిలో ఏ నామాలను స్మరించాలో సాక్షాత్తు పరమేశ్వరుడే నిర్ణయించారు. ఆ నామాలను గౌతమ మహర్షికి ఉపదేశించారు. ఈ నామాలతో శివుని స్మరిస్తే ఆయన తప్పకుండా ప్రీతి చెందుతారు. ఓం నమః శివాయ. అరుణాచల శివ.